ఈ ప్రెస్ మీట్ ఉండటం ముఖ్య ఉద్దేశం ఏంటంటే రేపటితో ఎమ్మెల్సీ ఎలక్షన్ కి లాస్ట్ డేట్ నేను ఇప్పటికే నిన్న ఎన్డీ గు ఒకవేళ అభ్యర్థి మిత్రపక్షంలో నేను పోటీ చేస్తాను ఇంటిపెండి అభ్యర్థిగా అని చెప్పి చెప్పడం జరిగింది ఎందుకంటే ఇది విశాఖపట్నం ఎమ్మెల్సీ ఇక్కడ స్థానిక కార్పొరేటర్లు అనకాపల్లి నర్సీపట్నం అరుకు ప్రాంతాల్లో ఎనిమిది వందల ముప్పై ఎనిమిది ఓట్లు ఉన్నాయి డెఫినెట్గా నాడు రెండు వేల ఇరవై ఒకటిలో వైసీపీ దుర్మార్గంగా అంటే జనసేన కానీ టీడీపీ కానీ నామినేషన్ లేకుండా దౌర్జన్యం చేసి నామినేషన్ చంపి పోలీసులతో పెట్టి అరాజక సృష్టించారు మరి ఈరోజు ఏదో మాకు అత్యధిక మెజారిటీ ఉంది కదా మేమే గెలుస్తాం మరి జగన్ జగన్మోహన్ రెడ్డి గారు టీడీపీ ఎందుకు పెడుతుంది క్యాండిడేట్ అని ఏదో మాట్లాడుతారు సిగ్గుండాలని కొడక ఆ రోజు నువ్వు జనసేన టీడీపీ వ్యక్తులు నామినేషన్ వేస్తుంటే దౌర్జన్యంగా వినియకుండా ఆ నామినేషన్ చర్చించావు పోలీసులతో తప్పుడు కలిసి పెట్టావు నాకు తెలిసిన ఇద్దరు ముగ్గురు కూడా ఇదిగే జరిగింది ఈరోజు ఈ అన్యాయాన్ని ఎదిరించాలని ప్రశ్నించాలని న్యాయం గెలవాలని విశాఖపట్నం ఆత్మం కోసం రామ్ దిగుతాడు తప్ప ఏదో పదవి మోస్తూ నేను దాంట్లో ఈరోజు రాష్ట్రంలో ఐదేళ్ళు చూసాం అరా చేశారని మరి వేళ జగన్మోహన్ రెడ్డి గారు ఏదో మమ్మల్ని ఏదో చంపేస్తారని ఒక తప్పుడు మాటలు మాట్లాడుతూ ఆంధ్రప్రదేశ్ పరువు మొత్తం చేస్తారు నేను ఒకటే ప్రశ్నిస్తాను బొత్స సస్ గారు నీ కుటుంబాన్ని ప్రజలు చిత్తు చిత్తుగా ఓడిస్తే సిగ్గు లేకుండా ఏ మొహం పెట్టుకొని నువ్వు ఎమ్మెల్సీ నామినేషన్ చేస్తావు అడుగుతున్నాను అసలు నీకు అర్హత ఉందని అడుగుతున్నాను ప్రజలే నీ కుటుంబాన్ని చీకొట్టారు నీ నీ భార్యని శ్రీమతి బొత్స జాన్సీ గారు విశాఖపట్నం చేస్తే ఐదు లక్షల పైన ఓడించారు ఇది నీ కుటుంబ క్యారీబర్ మరి అంటే వైసీపీలో ఎటువంటి మగాడు లేదా దద్దండా అని అడుగుతున్నాను ఎందుకంటే ఇది విశాఖపట్నం ప్రాంతానికి చెందింది నాడు రెండు వేల పద్నాలుగులో విజయం గారు విశాఖపట్నం పోటీ చేస్తే నాడే వ్యతిరేకించాను నేను రాయలసీమ వస్తే వ్యతిరేకించాను పక్క జిల్లా వస్తే ఎందుకు ఊరుకుంటా అడుగుతున్నాను ఎందుకంటే నాకు కావాల్సింది నా ప్రాంతం వారు ఇది ఎంపీ అనుకోండి తీయచ్చు ఇది ఎమ్మెల్సీ స్థానిక కోటానికి వస్తుంది కాబట్టి స్థానికుడే పోటీ చేయాలని ఎజెండా టీడీపీ ఇప్పటికే బదో పిల్లా గోవిందు గండి బాబుజీ గారి పేరు నిలబడుతున్నాయి ఇంకా అధిష్టానం ఏది ఫైనట్ చేయగలరు నేను ఉదయం వచ్చి నేను నెల్లూరు వెళ్ళి నేను పెట్టాను చేయమని చెప్పాను మరి ఏం జరుగుతుందో మధ్యాహ్నానికి నేను ఒకటే పిలిపేస్తున్నాను డెఫినెట్గా ఇది టీడీపీ గెలవబోతుంది అందుకు డౌట్ లేదు క్యాండిడేట్ నాకు నాకేనా పర్లేదు మంచి వ్యక్తికి ఇవ్వండి స్థానికులకి ఇవ్వండి అని నేను డిమాండ్ చేస్తాను చంద్రబాబు నాయుడు ఇది ప్రజలు విశ్వసనీయకి టీడీపీ మారిపోయారు కాబట్టి చంద్రబాబు మీద నమ్మకంతో ఆంధ్రప్రదేశ్లో నూట అరవై నాలుగు సీట్లు కూటమి గెలిపించారు ఆ విశ్వాసాన్ని నిలబెట్టుకోవాలని మంచి వ్యక్తికి ఇవ్వాలని బొత్స చిత్తు చిత్తుగా తెలుగు శక్తి యుద్ధం చేసి ఓడిస్తామని చేస్తారు